కూటమి ప్రభుత్వం ఆప్కాస్ ను రద్దుపరిస్తే మున్సిపల్ శాఖకి ఆ బాధ్యత వహించాలని, వీటిని ప్రైవేట్ వ్యక్తులకు, బడా కంపెనీలకు, వారి ఏజెన్సీలకు అప్పచెప్పుదామనే మంత్రివర్గ సభ్యులు అభిప్రాయాలను తీవ్రంగా పరిగణించిన అంశం అని ఏపీ మున్సిపల్ వర్కర్లు యూనియన్ గౌరవ అధ్యక్షుడు తాటిపాక మధు విమర్శించారు. సోమవారం ఉదయం స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద కార్మికులు పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా హాజరైన ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు తాటిపాక మధు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆప్కాస్ ను రద్దుపరిస్తే మున్సిపల్ శాఖకి ఆ బాధ్యతలు అప్పగించాలని, కనీస వేతనాలు 35,000 రూపాయలు చెల్లించాలని, మున్సిపల్ ఉద్యోగ కార్మికుల వేతనాల చెల్లింపు, పనుల అప్పగింత, నిర్వహణ, సాంఘిక భద్రత మున్సిపల్ శాఖకే పూర్తి బాధ్యతలు ఉండాలని ఆయన కోరారు.
అవుట్సోర్సింగ్ కార్మికులు వెంటనే, అవుట్సోర్సింగ్ కార్మికులు వెంటనే, భారతదేశాన్ని మున్సిపల్ కార్మికుల ఐక్యత జిందాబాద్, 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 జిందాబాద్. కార్మికులు వెంటనే, అవుట్సోర్సింగ్ కార్మికులు వెంటనే, రిక్షా కార్మికులు వెంటనే, రిక్షా కార్మికులు వెంటనే, రిక్షా కార్మికులు పర్మనెంట్, రిక్షా కార్మికులు పర్మనెంట్, రిక్షా కార్మికులు వేతనాలు, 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 ఆఫీస్ కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికులు వెంటనే, అవుట్సోర్సింగ్ కార్మికులు వెంటనే, అవుట్సోర్సింగ్ కార్మికులు వెంటనే, అవుట్సోర్సింగ్ కార్మికులు వెంటనే, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. ఆప్కాస్ రద్దు చేస్తే మున్సిపాలిటీకే, ఆప్కాస్ రద్దు చేస్తే మున్సిపాలిటీకే.
ఈ ధర్నా ఎందుకు చేస్తున్నామంటే ఈ ఆప్కోస్ ని రద్దు చేసి ఏజెన్సీలకి ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు. అలా కాకుండా మున్సిపల్ శాఖకే ఇవ్వాలని చెప్పేసి మా డిమాండ్. అలాగే మున్సిపల్ కార్మికులకి సరణ్ లీవులు కూడా ఇప్పటి వరకు కూడా అతిగత లేని సమావేశం జరుగుతున్నది. కాబట్టి వాళ్ళకు కూడా తొందరగా ఇవ్వాలని ఈ ధర్నా కార్యక్రమం ద్వారాగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని చెప్పేసి మేము కూడా ఈ ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. కానీ వచ్చిన తర్వాత కూడా చెప్ప తిప్పినట్టుగా ఉంది. అయితే ఇదే తీరు ఉంటే గత ప్రభుత్వం జరిగినట్టుగానే మిమ్మల్ని కూడా ఇదే గద్దె దించే టైపు దించుకోవద్దని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా సమస్యలను పరిష్కరించి మమ్మల్ని పర్మనెంట్ చేయాలని ఈ ధర్నా కార్యక్రమం ద్వారాగా తెలియజేస్తున్నాను. ఇట్లు సంగిరెడ్డి వెంకటరమణ, ఏఐటీయూసీ జిల్లా కమిటీ అధ్యక్షుల్ని.
మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా మున్సిపల్ ఆఫీసు ధర్నా జరుగుతున్నాయి. ప్రధానంగా మొన్న జరిగిన కేబినెట్ సమావేశంలో కొందరు మంత్రులు ఆప్కాస్ విధానాన్ని రద్దు చేయాలని కోరారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆప్కాస్ విధానం రద్దు చేసి మరలా బడా కార్పొరేట్ కాంట్రాక్ట్ వ్యక్తులకు ఇవ్వాలని చూస్తున్నారు. అలా కాకుండా మీరు ఆప్కాస్ రద్దు చేస్తే మున్సిపల్ శాఖకే మా జీతాలు, వేతనాలు, డిఏలు ఇవ్వాలని కోరుతున్నాం. రెండోది, లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక హామీ ఇచ్చారు. ప్రధానంగా ఏంటంటే మేము అధికారంలోకి రాగానే వైద్య శాఖ, మున్సిపల్ శాఖ ఈ రెండు శాఖల్లో పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేస్తానని చెప్పారు. ఇప్పటికి 8 నెలలు అయింది. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో మున్సిపల్ కార్మికులందరూ కూడా పర్మనెంట్ చేస్తారని హామీ ఇవ్వాలని కోరుతున్నాం. అంతేకాకుండా రిక్షా కార్మికులు, రిక్షా తొక్కే కార్మికులందరూ కూడా 9,000కే పనిచేస్తున్నారు. ఓ పక్క సుప్రీంకోర్టు 24,000 రూపాయలు వేతనం ఇమ్మని కోరితే ఈ ప్రభుత్వం సిగ్గుగా 9,000 రూపాయలు ఇస్తే ఎట్లా బతకాలి, ఎలా జీవించాలి, పిల్లల్ని ఎలా చదివించుకోవాలో చంద్రబాబు చెప్పమన్నాం. అందుకని ఈ ప్రధాన సమస్యల మీద ఉద్యమం చేస్తున్నాం. ఎప్పటికైనా గుర్తించుకో చంద్రబాబు నాయుడు గారు, మున్సిపల్ కార్మికులు పరిష్కారం చేస్తామని చెప్పారు. మీరు పరిష్కారం చేయకపోతే అతి కీలకంగా ఈ ఆప్కాస్ కార్మికులు చాలా మంది చనిపోయారు. వాళ్ళ కుటుంబీకుల ఉద్యోగాలు కోరుతున్నాం. ఈ సమస్యల మీద ఏఐటీయూసీ దశల వారి పోరాటం నిర్వహిస్తుంది. ఈ సమస్యల పరిష్కారం చేయకపోతే ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని తెలియజేస్తున్నాం. Tatipaka Madhu, municipal workers union గౌరవ అధ్యక్షులు.